సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth, nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వరంగల్ జిల్లా కొండాపూర్లో దారుణం చోటు చేసుకుంది. డబ్బు కోసం అన్నదమ్ముల మధ్య తగువు ఏర్పడింది. మధ్యలో వచ్చిన వదినకు మరిది కత్తిపోటుకు గురైంది. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే అన్నదమ్ముల బంధం ఈ ప్రపంచంలోనే గొప్పది అని చెప్పుకుంటూ ఉంటాం. ఒకరికి ఒకరు తోడుగా నీడగా ఉంటారు. సంతోషంలో కలుసుంటూ కష్టంలో ఒకరి భుజంపై ఒకరు తలవాల్చుకుంటారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో ఆ బంధానికి డబ్బు చిచ్చు పెడుతోంది. ఫలితంగా రక్తం పంచుకున్న బంధంలోనే రక్తం పారుతోంది. సరిగ్గా అలాంటి దారుణ విషాదమే వరంగల్ జిల్లాలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అన్నదమ్ముల మధ్య వచ్చిన ఒక చిన్న బాకీ గొడవ వదిన ప్రాణాన్నే బలిగొంది. ఇక్కడ వరంగల్ జిల్లాలో నల్లబెల్లి మండలం పరిధిలోని కొండాపూర్ గ్రామంలో ఈ హృదయ విదారకర ఘటన నిన్న సాయంత్రం జరిగింది. గ్రామానికి చెందిన మేరగుర్తి రమేష్, అతని తమ్ముడు మేరగుర్తి సురేష్ మధ్య డబ్బు లావాదేవీల విషయంలో తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. సురేష్కు అన్న రమేష్ కొంత డబ్బు ఇవ్వాల్సింది. ఏ విషయంలోనే వీరిద్దరి మధ్య కూడా మాటల యుద్ధం మొదలైంది. డబ్బు ఇవ్వడం లేదన్న కోపంతో తమ్ముడు మేరగుర్తి సురేష్ తీవ్ర ఆగ్రహానికి ఒక్కసారిగా లోనయ్యాడు. క్షణికావేశంలో అతను ఏకంగా కత్తి తీసుకొని అన్న రమేష్ పై దాడి చేయడానికి వచ్చాడు. ఊహించని ఈ దాడిలో రమేష్ కు స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఆ సమయంలోనే వారి గొడవను ఆపడానికి రమేష్ భార్య ఎవరైతే ఉన్నారో స్వరూప మధ్యలోకి వచ్చింది. ఆమె పైకి తమ్ముడు సురేష్ కత్తిని విసిరాడు ఒక్కసారిగా. దీంతో ఆమె ఛాతి భాగంలో తీవ్రంగా కత్తి గాయమైంది. కుటుంబ సభ్యులు, స్థానికులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నించారు. కానీ ఆమె మార్గ మధ్యలోనే మృతి చెందింది. ప్రస్తుతం మృతురాలు స్వరూప మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రికైతే తరలించారు. కత్తి దాడిలో గాయపడిన అన్న రమేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ దారుణ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించినట్లుగా మనకి తెలుస్తోంది.